అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రైతులకు గుడ్ న్యూస్, వీరందరికీ రైతు బీమా అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే రాష్ట్రంలో రైతు బీమాకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బీమా సంవత్సరం ఈ నెల పద్నాలుగు నుంచి షురూ కానుంది. ఈ నెల పదమూడు వరకు గతేడాది బీమా గడువు ముగియనుంది. గత జూన్ నెలాఖరు వరకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన రైతులకు రైతుల్లో బీమాకు అర్హులను వ్యవసాయ శాఖ గుర్తించనుంది. రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై ఆరు లక్షల మందికి పైగా పట్టాదారు పాస్బుక్ ఉన్న రైతులు ఉండగా వారిలో పద్దెనిమిది ఏండ్ల నుండి యాభై తొమ్మిది ఏండ్ల మధ్య వయసు ఉన్న రైతులకు రైతు బీమా అందిస్తామని, రైతు బీమా పథకానికి అర్హులు కాగా అర్హులైన రైతులకు కొత్తగా కొత్తగా రైతు బీమా దరఖాస్తు చేసుకోవడానికి ఈ నెల ఫస్ట్ వీక్లో అవకాశం కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఏడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు రైతు బీమా కోసం కొత్తగా లక్షలాది అప్లికేషన్లు ఎప్పటికప్పుడు క్షేత్రస్థాయి అగ్రికల్చర్ అధికారులకు దరఖాస్తు చేసుకోగా వారిలో అర్హులను ఈ నెల తొమ్మిది వరకు గుర్తించి రైతు బీమా పోర్టల్లో అధికారులకు అప్లోడ్ చేయనున్నారు. గత జూన్ నెలాఖరుకు వరకు కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చిన రైతుల వివరాలను ఏఈఓలకు సేకరించగా ఏఈఓలు సేకరించగా వారిలో బీమాకు అర్హులను ఏవోను వ్యవసాయ శాఖ అధికారులు గుర్తించే ప్రక్రియ చేపట్టారు. క్షేత్రస్థాయి వ్యవసాయ శాఖ అధికారులు ఏఈఓలు ఏవో స్థాయి జిల్లా స్థాయిలో అధికారులు అప్లికేషన్లు పరిశీలించి అందులో అర్హులను గుర్తిస్తారు. రాష్ట్రంలో గతంలో ఉన్న పట్టాదారు పాస్ పట్టాదారులు అర్హత ఉన్న ఏడు లక్షలకు పైగా రైతుల బీమాకు దరఖాస్తు చేసుకోలేదు. వారికి సైతం ఈసారి కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి వ్యవసాయ శాఖ అనుమతించనుంది. ఈ ఏడు కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారు గతంలో అర్హత ఉండి ఇప్పుడు అప్లై చేసుకున్న వారందరూ కలిపి దాదాపు రెండు లక్షల వరకు ఉండవచ్చని ప్రాథమిక అంచనాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ ఏడు రైతు బీమా లబ్ధిదారుల సంఖ్య పెరగనుంది అని కూడా అంటున్నారు. జూలై ముప్పైవ తేదీ వరకు గతేడాది రైతు బీమా కలిగిన రైతు రెన్యూ రైతుల రెన్యువల్స్కు సంబంధించి డేటా పరిశీలనకు రానుంది. నిరుడు రైతు బీమా అమలైన వారి వారిలోనూ అరవై ఏండ్ల నిండిన వారికి తొలగించి మిగతా అర్హులైన నలభై ఐదు లక్షల మందికి పైగా రైతులకు బీమాను రెన్యువల్ చేయాలని అధికారులు కసరత్తు చేయనున్నారు. వీరి పూర్తి వివరాలు ఏఈఓలు రైతు బీమా పోర్టల్లో రెన్యువల్ అప్లోడ్ ప్రక్రియ పూర్తి చేశారు. ఇలా పాత రెన్యువల్స్తో పాటు కొత్తగా అర్హులైన వారు వారిని కలిపి ఈ ఏడా ఈ ఏడు మొత్తం నలభై ఎనిమిది లక్షల మందికి పైగా రైతుల బీమా చేయాల్సి ఉంటుంది. గత ఏడాది ఒక్కో రైతుకు బీమా ప్రీ ప్రీమియం మూడు వేల ఆరు వందల వరకు సర్కారు ఎల్ఐసికి చెల్లించింది. ఈ ఏడాది ఈ ఏడు ఎంత ప్రీమియం అనేది త్వరలో తేల్చనున్నారు. రైతు బీమా ఉన్న రైతులు సహ సహజ మరణమైన ఏ విధమైన చనిపోతే సదరు రైతు కుటుంబాలకు ఐదు లక్షల చొప్పున పరిహారం అందుతుంది.